మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన అక్రమ సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరుతూ శుక్రవారం యాదగిరిగుట్ట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి యాదగిరిగుట్ట బస్టాండ్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను చెప్పులతో కొడుతూ దహనం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రె వెంకటయ్య మాట్లాడారు.
మాజీ మంత్రి సూర్యాపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డిపై కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన అక్రమ సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరుతూ శుక్రవారం యాదగిరిగుట్ట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి యాదగిరిగుట్ట బస్టాండ్ చౌరస్తాలో రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను చెప్పుతో కొడుతూ దహనం చేశారు. సూర్యాపేట బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కర్రె వెంకటయ్య మాట్లాడుతూ ప్రశ్నించే గొంతును నొక్కే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆయన అన్నారు. ఈ సస్పెన్షన్ ఎత్తివేత భారీ నిరసనలు చేస్తామని అన్నారు. బీఆర్ఎస్ పట్టణ పార్టీ అధ్యక్షుడు పట్ల నరహరి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్న ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పేరబోయిన సత్యనారాయణ, బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు ముఖ్యర్ల సతీష్ యాదవ్, ఆర్ఏ శ్రీధర్ గౌడ్, గడ్డం చంద్రం, దండబోయిన వీరేశం, ఆకుల శ్రీనివాస్ యాదవ్, ఎస్కే నజీర్, నసారి రాజేష్, రేఖల రాజు, శ్రీనివాస్, రాజాలు, కాసం స్వామి, బూడిగ సత్తయ్య. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
మరి తెలంగాణలో మరి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఒక రాజ అరాచక పాలన జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రశ్నించే గొంతును నొక్కడం, మరి ఇచ్చిన హామీలను అడిగితే జైల్లో పెట్టడం, అరెస్ట్ చేయడం, మరి అక్రమ కేసులు పెట్టడం జరుగుతుంది తప్ప మరి ఇవాళ పద్నాలుగు నెలలు ఇవాళ అవుతా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అంతేకాదు ఇవాళ మహిళలకు స్కూటీలు ఇస్తాని స్కూటీలు ఇవ్వలేదు. మరి కళ్యాణ లక్ష్మిలో భాగంగా తులం బంగారం ఇస్తానని చెప్పి తులం బంగారం ఇవ్వలేదు. మరి రైతు బంధు ఇవ్వలేదు, రైతు బీమా ఇవ్వలేదు, మరి పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇవాళ ఏదైతే నాలుగు వందల హామీల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తానని చెప్పి ఇవాళ నేటి వరకు కూడా ఒక హామీ అమలు చేయలేదు. మరి నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో మరి మా జిల్లా మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, మరి ఇంకెన్ని రోజులు ఇక్కడ పూట గడుపుకుంటూ పోతామని చెప్తే ఇవాళ ప్రశ్నించే గొంతును మరి ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేసి ఇవాళ అసెంబ్లీ రానియకుండా చేస్తా ఉన్నారు. ఇవి ఈ విషయాన్ని మరి యాదగిరిగుట్ట పట్టణ పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అంతేకాదు ఇవాళ రాబోయేటువంటి రోజుల్లో ఇవాళ మీ పార్టీకి తగిన గుణపాఠం చెప్పడానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా మీరు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ మీరు ఇచ్చిన హామీలను ఒక్కడు కూడా నెరవేర్చకుండా
అన్యాయంగా మరి సస్పెండ్ సస్పెండ్ చేయడం జరిగింది. మరి మాజీ మంత్రి గారు మీరు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేరు. ఒక వెంకటే కథ చెప్పిండు, మరి దానికి అది వాస్తవం కాదా? మరి గవర్నర్ తోటి అన్ని అబద్ధాలు చెప్పి నిజం కాదా? ప్రజలలోకి వచ్చి తిరగండి, రేపు గ్రామాలలో తిరిగితే ప్రజలు మరి మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు వస్తున్నాయి. మరి మా జగదీశ్వర్ రెడ్డి గారు నిజాలు మాట్లాడితే, వాస్తవాలు మాట్లాడినందుకు అతన్ని సస్పెండ్ చేయడం అన్యాయము, అక్రమము. మరి నొక్క ప్రశ్నించే గొంతును మరి నొక్కేయాలని చూస్తా ఉన్నారు. ఎంత నొక్కితే అంత బాల్ అంత కొడితే అంత పైకి లేస్తుంది. కాబట్టి మా జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు కాబట్టి, వాస్తవాలు మాట్లాడారు కాబట్టి ఓర్వలేక మా రేవంత్ రెడ్డి గారు మా జగదీశ్వర్ రెడ్డి గారిని, మా మంత్రి మాజీ మంత్రి వారిని మరి సస్పెండ్ అన్యాయము, అక్రమం. మరి ఈ విషయంలో మేము రేపటి నుంచి మరి తీవ్రమైన వెంటనే సస్పెన్షన్ ఎత్తిపోతే తీవ్రమైన ఉద్యమం చేస్తామని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
రేవంత్ రెడ్డి గారు మా జగదీశ్వర్ రెడ్డి గారిని అసెంబ్లీలో ఉన్నట్టు మాట్లాడినందుకు, ఇలా సస్పెండ్ చేసినందుకు మేము తీవ్రంగా ఖండిస్తాం యాదగిరిగుట్ట పట్టణ కాంగ్రెస్ పార్టీ కూడా. ఎందుకంటే ఎందుకంటే మేము వాస్తవానికి వాస్తవం వద్దు ప్రభు మా వల్ల కాదని కేసీఆర్ దగ్గరికి దండం పెట్టి మీరు రారి, మీ ప్రభుత్వాన్ని దించాలనుకుంటూ ఐదు సెకండ్లు కాదు కేసీఆర్ తలుచుకుంటే. కానీ కేసీఆర్ గారు వద్దు, ప్రజాస్వామ్యబద్ధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నుకోబడ్డారు కాబట్టి వాళ్ళ కోసం ఛాన్స్ చేయాలని చూస్తున్నారు. లేకపోతే బిడ్డ ఒక్కసారి కన్సైగల్ చేస్తే కేసీఆర్ బిడ్డ మీ కాంగ్రెస్ పార్టీ తూర్చుకోబోతుంది, గుర్తుంచుకో. ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఈ రోజు ఎవ్వరు కూడా మళ్ళా సునామీలాగా మీ పార్టీ వాళ్ళు కూడా మా పార్టీలోకి వస్తారు, నిన్ను ఎవ్వరు కూడా చీకొడుతుర్రు, అది గుర్తుంచుకో. దయచేసి జగదీశ్వర్ రెడ్డి మళ్ళీ ఇమీడియట్ వెనకే తీసుకోకపోతే మాత్రం బాగుండని మళ్ళీ చెప్తున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ, జై తెలంగాణ.